గడ్డ కట్టుకుపోయేంత చలి ఉండడంతో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. సాధారణంగా డిసెంబర్ నెల నుండే చలిగాలులు ఎక్కువగా వీస్తుంటాయి. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా చలిగాలుల తీవ్రత పెరిగిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రానున్న కాలంలో చలిగాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందన్న హెచ్చరికలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే సింగిల్ డిజిట్కు పడిపోయిన ఉష్ణోగ్రతలు మరింత తగ్గితే ప్రజలు రోజువారీ పనులు చేసుకోవడం కూడా కష్టంగానే మారనుంది. ఇప్పటికే అనేక మంది ఇళ్లకే పరిమితమయ్యారు. సాయంత్రం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు చలి తీవ్రత తగ్గడం లేదు. చలిపులి చంపేస్తుంటే బయటకు రాలేకపోయినా ఇంట్లో గజగజ వణికిపోతున్నారు. ఏజెన్సీ ప్రాంతాలైతే ఇక చెప్పాల్సిన పనిలేదు. అటవీ ప్రాంతం ఎక్కువగా ఉన్న చోట చలి మరింత ఎక్కువగా ఉంది. ప్రజలు చలి నుంచి కాపాడుకోవడానికి చలి మంటలతో కొంత ఉపశమనం పొందుతున్నారు. రాత్రివేళ కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో రజాయిని వదిలి బయటకు వచ్చేందుకు బయటకు రావడం లేదు. నిజానికి స్నానం చేయాలన్నా భయపడేంత పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే ప్రజలు అనేక రకాలైన వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు.